స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
అందరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం.
స్తోత్రములయ్యా. ప్రేమ కలిగిన మా దేవా, దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నిండు మనసుతో ఈ రాత్రికాల సమయంలో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా ప్రార్థనలు ఆలకించే వాడవుగా ఈరోజు ఈ క్షణాన మీరు మా మధ్యలోనికి దిగి వచ్చినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా. ఈవేళ నాయన చిన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. మరలా స్కూలు ప్రారంభించబోతూ ఉండగా నాయన బిడ్డలు చదువుకోవడానికి వెళుతుండగా ఈసారి సంవత్సరం మంచి జ్ఞానాన్ని దయచేయండి అయ్యా, వివేకాన్ని దయచేయండి అయ్యా, జ్ఞాపక శక్తిని దయచేయండి అయ్యా. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి అయ్యా. చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు పొందడానికి సహాయం దయచేయండి అయ్యా. వారిని ఆటంకపరచ చూసే సమస్త చీకటి శక్తులు యేసు నామములో బంధించబడునుగాక. నీ బిడ్డలైన వారందరూ నాయన ఉన్నత స్థితిలో ఉండడానికి సహాయం దయచేయండి అయ్యా. వారికి కావలసిన బుక్స్ మీరు ఏర్పాటు చేయండి అయ్యా. యూనిఫామ్ ని ఏర్పాటు చేయండి నాయన. స్కూల్ ఫీజు ఏర్పాటు చేయండి అయ్యా. అలాగనే కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి నాయన. స్టూడెంట్స్ చదువుకోవడానికి వెళ్తుండగా యవన బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన. లోక ప్రభావం వారి మీద పడకూడదయ్యా నాయన. లోక సంబంధమైన వ్యవహారాల్లో నీ బిడ్డలు చిక్కుకోకూడదు నాయన. రకరకాల మత్తుల్లో నీ బిడ్డలు చిక్కుకోకూడదు ప్రభువా. నాయన స్కూల్ కాలేజీకి వెళ్ళిన నీ బిడ్డలు చక్కగా చదువుకోవాలి ప్రభువా. మంచి భవిష్యత్తు పొందాలి నాయన. ఈ రోజు నాయన స్టూడెంట్స్ రకరకాలుగా బలహీన పడిపోతున్నారయ్యా. చదువుకోవడానికని వెళుతున్న వాళ్ళు పాడైపోయి వస్తున్నారయ్యా. వారందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా. స్కూల్స్ కి కాలేజీలకి ఎవరెవరైతే వెళుతున్నారో నాయన వారితో పాటు నీ సన్నిధి ఉంచండి అయ్యా. వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీదనే ఉండాలి నాయన. ఎక్కడ ప్రేమ వ్యవహారాలు, ఆటలు, పాటలు, మత్తు పదార్థాలలో నీ బిడ్డలు చిక్కుకోకూడదు ప్రభువా. అలాంటి బంధకాలు ఆల్రెడీ ఎవరికైనా ఉంటే ఈ సంవత్సరం యేసు నామములో తెగిపోవునగాక అయ్యా. ఇదిగో నిన్ను నమ్ముకున్న నీ బిడ్డలందరూ ఒక యోసేపులాగా, ఒక దానియేలులాగా ఆయా ప్రాంతాలలో నీ నామానికి మహిమ తెచ్చేవారుగా ఉండాలయ్యా. స్కూల్స్ లో, కాలేజీల్లోనైనా పాఠాలు చెప్పే వాళ్ళని జ్ఞాపకం చేసుకునండి. టీచర్స్ ని, లెక్చరర్స్ ని జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి బాధ్యత వారు నెరవేర్చగలగాలయ్యా. అందరి పట్ల బాధ్యత కలిగి ఉండాలి నాయన. అందరినీ ఉత్తీర్ణులను చేసేటట్లుగా వాళ్ళు కష్టపడే మనసు దయచేయండి అయ్యా. నీకే వందనాలు ప్రభు. అలాగనే రైతులు పొలం వేయడానికి, పంటలు వేయడానికి సిద్ధపడుతూ ఉండగా పెట్టుబడికి కావలసిన ధనాన్ని బిడ్డలకి దయచేయండి అయ్యా. సకాలంలో వర్షాలు కురిపించండి ప్రభువా. అతివృష్టి అనావృష్టి తొలగిపోవాలి నాయన. ఈ సంవత్సరం నీ బిడ్డలు పంట వేసి నూరంతల ఫలితం యేసు నామములో పొందుకొందురుగాక. గతకాలపు నష్టాలన్నీ యేసు నామములో తొలగిపోవునుగాక. నూరంతల ఫలం రావాలయ్యా. ఈసారి నీ బిడ్డలు పొలములో పంటల్లో ఆశీర్వదించబడాలయ్యా. పంటలను తినివేసే తెగుళ్ళు, పురుగులను మీరు గద్దించండి నాయన.
నీకే వందనాలయ్యా. అలాగనే నాయన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు దయచేయండి అయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. నాయనా
ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ దయచేయండి అయ్యా.
ఆమేన్.
అలాగనే నాయన దేశంలో ఆయా రాష్ట్రాలలో ఎలక్షన్స్ జరిగిన ఆయన ప్రభుత్వాలు ఏర్పడ్డాయి నాయన. నీ చిత్తానుసారమైన వారిని మీరు ఏర్పాటు చేశారు.
ప్రభువా
అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం
అయ్యా కేంద్రంలోనూ ఆయా రాష్ట్రాల్లోనూ సీఎంలుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, ప్రధానిగా ఉన్న రకరకాల హోదాల్లో మీరు సింహాసనం ఇచ్చారయ్యా.
దేవా. అవునయ్యా, అవునయ్యా దేవా, జ్ఞానం ఇవ్వయ్యా
వారికి మంచి జ్ఞానం దయచేయండి అయ్యా, మంచి ఆలోచనలు దయచేయండి అయ్యా.
దేవా, దేవా.
స్వార్థపూరితమైన ఆలోచనలు తొలగిపోవాలయ్యా.
ఆమేన్.
ప్రజలకు మంచి కలిగించే ఆలోచనలు వాళ్ళకు దయచేయండి అయ్యా.
దయచేయి దేవా.
మతపరమైన కల్లోలాలు తొలగిపోవాలయ్యా.
ఆమేన్,
కక్షాపూరితమైన రాజకీయాలు తొలగిపోవాలయ్యా. అయ్యా గొడవలు, గలిబిలులు, స్వార్థపూరితమైన రాజకీయాలు తొలగిపోవాలయ్యా.
ఆమేన్, ఆమేన్.
ఈసారి నిలవబడ్డ వాళ్లకు క్షేమము, సమాధానము దయచేయండి అయ్యా.
ప్రభువా దయచేయి దేవా,
అందరికీ రక్షణ భాగ్యం దయచేయండి అయ్యా.
దయచేయి నాయనా.
అందరి మనోనేత్రాలు వెలిగించబడాలయ్యా.
ఆమేన్.
అందరిని సమన్యాయంతో పరిపాలించాలి ప్రభువా.
దేవా, దేవా
అందరినీ అలా నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా.
నడిపించు దేవా, నడిపించు నాయన,
అయ్యా ఇదిగో మీరు ఎన్నుకున్న వాళ్ళను మీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా.
నాయన, నాయన యేసు.
దురాత్మలు వాళ్ళను శోధించకూడదయ్యా.
అవునయ్యా, అవునయ్యా, అవును దేవా.
దెయ్యాలు వాళ్ళను నడిపించకూడదు ప్రభువా. వారిని వెంటాడుతున్న ప్రతి చీకటి యేసు నామంలో తొలగిపోవునుగాక.
ఆమేన్.
ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ క్రైస్తవ్యానికి నాయనా నీ చిత్తంలో ఇబ్బందులు కలగకూడదు నాయనా.
అవునయ్యా ప్రభువా, జరగకూడదు నాయన.
అల్లరులు జరగకూడదయ్యా, కొట్లాటలు జరగకూడదు ప్రభువా. శాంతి, సమాధానం, అభివృద్ధి ఉండాలయ్యా మా దేశంలో.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరూ ప్రగతి పదంలో నడవాలి నాయన.
నడవాలి దేవా.
సమస్తాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా.
అవునయ్యా,
ఎవరెవరు ఏ ఏ ప్రయత్నాల్లో ఉన్నారో వారి ప్రయత్నాల్లో నువ్వు సఫలత దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ అర్ధరాత్రి నాయన ఇదిగో ప్రార్థిస్తూ నాయన పొందుకున్నామని విశ్వాసంతో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవా సఫలత దయచి. అవునయ్యా దేవా, దేవా, అవునయ్యా. ఆమేన్. మన ప్రార్థనలు ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
పిల్లలందరి చదువుల్లో దేవుడు ఉన్నతమైన కృపను కనపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
రైతుల విషయంలో దేవుడు తన అపారమైన కృపను చూపుతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
రాష్ట్రంలో, దేశంలో దేవుడు ఒక గొప్ప మార్పును కలుగు చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అధికారులందరికీ దేవుడు తన కృపను ఇస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.